ఓకేనా?
రఘుచంద్ర నామధేయస్య తద్ధర్మపత్ని గోత్రోద్భవస్య ఉదయ్ కుమార్ నామధేయస్య రవీంద్ర గుప్త నామధేయస్య తద్ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి చంద్ర అంగారక బుధ దక్షిణ దిగ్యాత్ర
ప్రభాహవే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వసిద్ధి.
జయ జయ.
పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల భాగంగా ఏడవ రోజు దక్షిణ దిగ్యాత్ర శ్రీ స్వామివారు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా స్వామివారు గుడి నుంచి ఊరేగింపుగా మన dharmapuri పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చేసి పూజలు అందుకున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసిన మన ఆలయ ఈవో గారికి మరియు అర్చక స్వాములకు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన dharmapuri పట్టణ ప్రజలకు, అధికారులు, మా సిబ్బంది అందరూ కూడా మా ఫ్యామిలీతో సహా కుటుంబాలతో సహా భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించారు. వారందరూ కూడా ధన్యవాదాలు. దేశంలో ఎక్కడ లేని విధంగా మన dharmapuri క్షేత్రంలోనే ఈ విశేషమైన ఆచారం ఉంది. దీంట్లో మేము పాలు పంచుకున్నందుకు మాకు మా కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. దేవుడు అందరినీ, స్వామివారు అందరినీ చల్లగా చూసి ప్రజలందరూ సుఖశాంతులతోటి శాంతి భద్రతలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.